ఆ రాత్రి మొత్తానికి వాటికి అవే ఇళ్ళు. మీరు లైట్లు ఆర్పి తలుపు.
ఎవరు? హాయ్ మా బేటా, మంచిగున్నావురా? ఏమా ఒంట్లో గిట్లా బాగాలేదా? అదేం లేదు, బాగానే ఉంది. అదేం లేదురా, నేను ఎదురింట్లో రెంట్కి దిగినాను. అవునా? మనం హాయ్ చెప్పుకుంటే ఒకసారి బాగుంటుంది కానీ వచ్చా. Whatever it is. Oh okay. ఏమ్రా లోపలికి పిలవా? ప్లీజ్ రండి. పిలవకపోయినా వస్తలేరా తీ. పద ఇల్లు చూపి. మస్తుగుందిరా తేజు మీ ఇల్లు. Thank you. Teju అని పిలవచ్చు కదా, ఎదురింట్లోనే ఉంటాంగా. Whatever it is. సర్లే కానీ ఎవరెవరు ఉంటారా ఇంట్లో? నేను, మా ఆయన, పాప. అదేందిరా అత్తమామలతో ఉండవా నువ్వు? బెంగళూరులో ఉంటారు. Whatever it is. ఈ కాలంలో అత్తమామలతో ఎవరుంటారు లేరా? నేను కూడా నా కోడలి పిల్లతో ఉండనురా. పెద్ద నాసా తేజు, మళ్ళా చెప్తాలే దాని కథ. ఇంతకీ మీకు పెళ్ళైందా? ఏంది బేటా అట్టంటావు, పెళ్ళయింది బేటా నాకు. అవును, ఒక కొడుకు కోడలని చెప్పినా కదా, నువ్వు మళ్ళా మరో ఏందో చెప్తావు పో. మస్తున్నారు మీరు. సర్లే బేటా. అబ్బాయిడి బయటికి వెళ్ళాడు. ఏం లేదు, ఇంట్లో కనిపించకపోయేసరికి అడిగిన. ఏం లేదులే తేజు, జోక్ చేసిన బేటా, సీరియస్ కాకు, కలుపుకుపోరా. ఎప్పుడన్నా పాలు పెరుగు కావాలంటే వచ్చిపోతుంటా, ఇస్తావు కదరా? షూర్. ఇవ్వకపోతే మీరు వదులుతారా? ఏం రో కొనుక్కుంటున్నావు? అయ్యా అదేం లేదా aunty. Whatever it is. సర్లే ఇంకా నేను పోతా. Okay bye. అదేంద్రో పోకపోతే దొబ్బేసేలా ఉన్నావు? అదేం లేదా ఆంటీ. ఇగో ఎప్పుడైనా ఎదిరింటోళ్ళని పక్కింటోళ్ళని నలుగురిని కలుపుకుపోవాలరా. ఇలా నెలల తరబడి రోజుల తరబడి ఒక్కళ్ళే ఇంట్లో ఉండొద్దు, ఏమీ తెలీదు. ఇప్పుడు నేను రాలేదనుకో, నీకు లోకల్ యాప్ గురించి చెప్పేటోడేవాడు చెప్పు బేటా. అది అవును. అబ్బాయా? మస్తున్నాడు రా.
లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా? ఇప్పుడు అవన్నీ ఎందుకులే ఆంటీ. దానికి మళ్ళీ రమ్మంటావా? రండి తప్పకుండా. ఏందోరా నీ మకంలో ఏమీ అర్థమే కాదు నాకు. అవును పాప అనుకుంటా నీకు, తెలుసుకున్నాలే. అవునా ఆంటీ. సరే కానీ గో పాలిస్తున్నావా? ఆ డబ్బా పాలు ఇయ్యకు. ఏం లేదురా, నేను పెద్దదాన్ని కదా, చెప్పాల్సింది చెప్తా నీకు. కలుపుకుపోరా బేటా, what ever it is, భయం ఎందుకు నీకు? సర్లే కానీ మాట్లాడి మాట్లాడి మంచిగా సుస్సు అవుతుందిరా. కాఫీ పెట్టుకో, ఫిల్టర్ కాఫీ ఏకదమ్ పెట్టాలి. అంటే పాలు లేవు. పాలు లేవా? అబ్బాయి బయట పోయిండు కదరా, తీసుకురమ్మని చెప్పు పో. సరే కానీ ఆంటీ, నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? అడుగు బేటా, నేను అప్పటి నుంచి అదే కదా చెప్తుంది కలుపుకోబొమ్మని. అడుగు. మీరు అందరితో ఇలాగే మాట్లాడతారా లేకపోతే లేదంటే ఒక్కోళ్ళతో ఒక్కో భాషలో మాట్లాడతారా? నాకు వచ్చింది ఒకటే భాష, అందరితో అదే భాషలో మాట్లాడతా. అదరా what ever it is అంటే కొంచెం పాషుగుంటుందని అంటారా బేటా. సర్లే కానీ నేను పోతారా, నాకు మస్తు పనులున్నాయి. ఇల్లు కూడా షిఫ్ట్గా అయినాం కదా, అపార్ట్మెంట్లో అందరు ఇళ్ళకి పోయి రావాలి, తెలియాలి కదా ఆంటీ ఉందని చెప్పి. ఎందుకు చెప్పు? ఎందుకు? అయ్యో అందరినీ కలుపుకుపోనీకి బేటా, ఆంటీ వచ్చిందని తెలియాలి కదా అందరికీ. అసలే నాకు ఇంట్లో సర్దుడంతా ఉందమ్మా, నువ్వు రా మా ఇంటికి, మా ఇంట్లో పాలున్నాయి, నీకు మంచి కాఫీ పెట్టిస్తా, చాలా మాట్లాడుకుందాం, సరేనా? అబ్బాయిని అడిగినానని చెప్పు బేటా. వస్తారా మరి? బాయ్. Bye aunty. వామ్మో, ఎవరి కొత్త ఇంట్రడక్షను! మా ఇంట్లోనే ఇంతసేపు సోది కొట్టిందంటే అపార్ట్మెంట్లో అందరి ఇళ్ళకి పోతుందంట. వాళ్ళ పరిస్థితి ఏంటో. గోవిందా గోవిందా.